హాయ్ ఫ్రెండ్స్, మనకి ఇవాళ మంచి బిల్డింగ్తో అయితే మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ వివరాలు వచ్చేసరికి మనకి తూర్పు వీధి నుంచి చాటపర్క్ వెళ్ళే రోడ్లో అయితే ఈ బిల్డింగ్ అయితే అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ వచ్చేసరికి గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్లో అయితే మనకి ఈ బిల్డింగ్ అవైలబుల్గా ఉంది. చూడండి ఫ్రెండ్స్, బయట అవుటర్ ఎలివేషన్ అయితే డిజైన్ అయితే చక్కగా అయితే రావడం జరిగింది. ఈ బిల్డింగ్ వచ్చేసరికి మనకి 146 స్క్వేర్ యార్డ్స్లో అయితే అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ వచ్చింది మనకి. ఈ బిల్డింగ్ మనకి చూడండి ఫ్రెండ్స్, మనకి కార్ పార్కింగ్ అయితే అవుట్ సైడే పెట్టుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. మనకి లోపల పెట్టుకోవడానికి అయితే కుదరదు. ఎంట్రన్స్ సింహద్వారం ఇదంతా మనకు కనబడేదంతా కూడా హాలేనండి. మొత్తం కూడా స్ట్రైట్ ఫార్వర్డ్లో అయితే మనకి హాల్ అయితే రావడం జరిగింది. పైన పిఓపి సీలింగ్ కూడా చూడండి ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ వచ్చేసరికి మనకి అండర్ కన్స్ట్రక్షన్లో ఉండడం వల్ల పెయింట్స్ ఇంకా కంప్లీట్ కాలేదు. ఎవరికైనా కస్టమర్కి నచ్చినట్లయితే కస్టమర్ చాయిసెస్కే వాళ్ళకి ఇస్తారనమాట. మొత్తం పైన పిఓపి సీలింగ్ అంతా కూడా చూడండి ఫ్రెండ్స్, మనకి జిప్సమ్ ఛానల్లోనూ పిఓపి అయితే తీసుకున్నారు. ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇందాకది. ఇదంతా మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది మనకి చిల్డ్రన్ అండ్ మాస్టర్ బెడ్రూమ్స్ కూడా పెద్దగానే వచ్చినాయి. దీనికి చిల్డ్రన్స్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్. ఇది పక్కా వాస్తు ప్రకారంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ బిల్డింగ్ మాత్రం. వచ్చేసరికి టీవీ యూనిట్ ఫ్రెండ్స్. ఇది పక్కన కూడా గ్రానైట్ అయితే తీసుకున్నారు, మొత్తం ఆర్చ్ డిజైన్ కింద. ఇక్కడ వచ్చేసరికి చూడండి ఫ్రెండ్స్, మొత్తం డైనింగ్ ఏరియా ఇదంతా కూడా. పైన మళ్ళీ మనకి వాల్ యూనిట్ కూడా తీసుకున్నారు మనకి కబోర్డ్ వర్క్ చేయించుకుంటాకి. ఇది వచ్చేసరికి చూడండి ఫ్రెండ్స్, ఇది మనకి కనబడేదంతా కూడా కిచెన్ ప్లాట్ఫామ్. ఇదంతా కూడా మొత్తం యూ షేప్ అయితే తీసుకున్నారు. మొత్తం గ్రానైట్ ప్లాట్ఫామ్ అయితే రావడం జరిగింది. మనకి దక్షిణం పక్క ఒక విండో కూడా వెంటిలేషన్కి ఉంది. చిమ్నీ పాయింట్ కూడా ఇచ్చారనమాట. అంతా కూడా కిచెన్ టైల్స్ అయితే వస్తాయి ఫ్రెండ్స్, మొత్తం వాల్ టైల్స్. ఈస్ట్ సైడ్ వచ్చేసరికి చూడండి, ఇక్కడ మనకి సబ్మెర్ఫుల్ బోర్ కూడా తీసుకున్నారు, అండర్ గ్రౌండ్ బోర్ అది. ఇక్కడ వచ్చేసరికి అవుట్ సైడ్ బాత్రూమ్ అయితే మనకి అవైలబుల్గా ఉంది. ఇదంతా కూడా డిజైన్స్ పెట్టారు, అది కూడా వాల్ టైల్స్ అయితే అంటించడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసరికి మనకి ఆగ్నేయంలో మనకి సంప్ అయితే తీసుకున్నారు. ఇదంతా కూడా నార్త్ సైడ్ సందు కూడా మనకు వచ్చేసరికి 1 ఫీట్ సెట్ బ్యాక్ అయితే రావడం జరిగింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకి విండో గ్రిల్స్ కూడా చూడండి చాలా పెద్దగా అయితే తీసుకున్నారు వాళ్ళు. 5 5 విండోస్ అయితే తీసుకున్నారన్నమాట. మొత్తం కూడా 12 mm గ్రిల్స్ రాడ్స్తో అయితే వీళ్ళు సేఫ్టీ గ్రిల్స్ అయితే ఇవ్వడం జరిగింది మనకి.
ఇదంతా కూడా మనకి స్టెప్స్కి కూడా టైల్స్ అయితే అంటించడం జరుగుతుంది. అందుకే డిజైన్ అయితే ఇచ్చారనమాట అలాగా ప్లాస్టింగ్కి. పక్కన మనకి మళ్ళీ స్లైడ్ రైలింగ్ కూడా వస్తుంది. టాప్లో చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ టాప్లో వచ్చేసరికి అన్కంప్లీట్ అనమాట. ఓన్లీ స్లాబ్ వేసి మాత్రమే వాళ్ళు సేల్ చేస్తారు. లేదు మనకి మాకు పైన కూడా కంప్లీట్ చేసి ఇవ్వండి అనే లెక్క అయితే రేట్ అయితే మారుతుంది. ప్రజెంట్ అయితే గ్రౌండ్ ఫ్లోర్ కంప్లీట్ చేసి మనకి అప్ చెప్తారనమాట. ఫస్ట్ ఫ్లోర్ మాత్రం అలాగే ఉంటుంది. ఫ్రెండ్స్, మనకి ఈ వీడియో ఎక్కడైనా నచ్చినట్లయితే ఖచ్చితంగా అయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది మనది వచ్చేసరికి JP Eluru constructions and real estates. మనం కన్స్ట్రక్షన్ వర్క్స్ కూడా చేస్తాం ఫ్రెండ్స్. పక్కన వచ్చేసరికి మనకి చూడండి మొత్తం పైన టాప్ వ్యూ ఇలా చూడండి ఫ్రెండ్స్ మొత్తం.
ఏలూరు ప్రజలకు విజ్ఞప్తి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బిల్డింగ్స్, సైట్స్ అమ్మదలిచిన కొనదలిచిన వివరాలు తెలుసుకోండి. మన ఏలూరు ఛానల్ని సపోర్ట్ చేయండి. JP real estates and constructions చాలా నమ్మకమైన సంస్థ.